Welcome to Agmarks. మామిడి పంటకు ఎక్కువగా నష్టం కలిగించే పురుగుల్లో కాండం తొలుచు పురుగు ఒకటి. ఈ పురుగు లార్వా దశలో చెట్టు కాండంలోకి ప్రవేశించి జైలం నాళాలను తినటం వల్ల చెట్టులో నీరు, పోషకాల సరఫరా కాకపోవటంతో కొమ్మలు వాడిపోవటం, ఎండిపోవటం, చెట్లు బలహీనపడటం వంటి లక్షణాలు గమనించవచ్చు. దీన్ని ప్రారంభ దశలో గుర్తించకపోతే మొత్తం చెట్టు చనిపోయే ప్రమాదం ఉంటుంది. దీని ప్రభావం వల్ల చెట్టుల ఎదుగుదల, ఆకులు, పువ్వులు, కాయల ఉత్పత్తి, పరిమాణం మరియు పంట దిగుబడి తీవ్రంగా తగ్గిపోతుంది. అలాగే చెట్టు మీద పురుగుల తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు దాని దిగుబడి ముప్పై శాతం నుంచి డెబ్బై శాతం వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలం తర్వాత ఈ పురుగుల ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. అలాంటి ఈ మామిడి కాండం తొలుచు పురుగును ఎలా నివారించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మామిడి కాండం తొలుచు పురుగు లార్వా దశలో చెట్టు కాండం లేదా కొమ్మల బెరడులోకి ప్రవేశించి ఎదుగుతున్న చిగుర్లను మరియు బెరడును తినటం ప్రారంభిస్తుంది. దీనివల్ల చెట్ల కాండంలో రంధ్రాలు ఏర్పడి కొన్ని సందర్భాల్లో ఈ రంధ్రాల నుంచి సారం కారుతుంది. దీనివల్ల కొమ్మలు మరియు చెట్టు మొత్తం వాడిపోయి ఎండిపోయినట్టు కనిపిస్తుంది. ఇంకా పురుగుల మల పదార్థం మరియు చెక్క పొట్టు చెట్టు బెరడు పగుళ్లలో లేదా చెట్టు అడుగున గమనించవచ్చు. వీటి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు చెట్టు బాగా బలహీనంగా మారి కొమ్మలు విరిగిపోతాయి లేదా ప్రధాన కాండం పడిపోతుంది. దీనివల్ల చెట్ల ఆకులు మరియు పండ్ల ఉత్పత్తి ప్రభావితమై దిగుబడి బాగా తగ్గిపోతుంది. ఈ పురుగుల లార్వాలు శీతాకాలంలో కొమ్మ లేదా కాండం లోపల సంవత్సర కాలం పాటు ఉండి అనుకూల వాతావరణం వచ్చిన తర్వాత పూపా దశలోకి మారి తర్వాత పెద్ద పురుగులుగా మారుతాయి. ఈ పెద్ద పురుగులు సాధారణంగా జూలై నుండి ఆగస్టు మధ్య గుడ్లు పెట్టడం ప్రారంభిస్తాయి. పదిహేను సంవత్సరాలు పైబడిన చెట్టు లేదా ఇప్పటికే బలహీనంగా మారిన చెట్లు ఈ పురుగుల దాడికి ఎక్కువగా గురవుతాయి. పెద్ద పురుగులు సాధారణంగా మే నుండి జూలై లేదా సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో వర్షాలు పడిన తర్వాత బయటకు వచ్చి రెండు రోజుల్లో జతకడతాయి. ఆడపురుగులు చెట్టు బెరడులోని చీలికల్లో రాత్రివేళ సుమారు ఏడు రోజుల పాటు వంద నుండి రెండు వందల గుడ్లను పెడుతుంది. ఈ గుడ్లు ఓవెల్ ఆకారంలో ఉండి లేత పసుపు రంగులో కనిపిస్తాయి. వీటిలో నుంచి రెండు మూడు రోజుల్లో లార్వాలు బయటకు వస్తాయి. ఇందులో మొత్తం ఏడు లార్వా దశలు ఉంటాయి. మొదటి దశ రెండు నుండి మూడు రోజులు ఉండగా మిగిలిన ప్రతి ఒక్క దశ పది నుండి పద్దెనిమిది రోజుల పాటు ఉంటుంది. పూర్తి స్థాయిలో ఎదిగిన గ్రబ్ను సుమారుగా ఎనిమిది పాయింట్ రెండు సున్నా సెంటీమీటర్ల పొడవు ఉండి మృదువుగా పాల రంగులో ఉంటుంది. ఇవి పూర్తిగా ఆహారం తీసుకున్న తర్వాత ప్రీ పూపా దశకు చేరుకొని కొన్ని రోజులు విశ్రాంతి స్థితిలోకి వెళ్తాయి. ఆ తర్వాత పూపా దశ పంతొమ్మిది నుండి ముప్పై ఆరు రోజుల పాటు ఉండి దీని పొడవు సుమారు ఐదు పాయింట్ రెండు ఏడు సెంటీమీటర్లు ఉంటుంది. ఇక చివరిగా పెద్ద పురుగు దశ ఇరవై నుండి ముప్పై నాలుగు రోజులు ఉంటుంది. మొత్తం జీవచక్రం అంటే గుడ్డు నుంచి పెద్ద పురుగు బయటకు వచ్చే వరకు సుమారు నూట ఎనభై రెండు రోజులు పడుతుంది.
ఇక దీని నివారణకు ముందుగా ఎండిపోయిన మరియు బలహీనమైన కొమ్మలను కత్తిరించి తీసివేయాలి. అలాగే మామిడికి ప్రత్యామ్నాయ వృక్షాలైన సిల్క్, కాటన్ వంటి చెట్లను చెట్ల పరిసరాల్లో నుంచి పూర్తిగా తొలగించాలి. పురుగుల ప్రభావాన్ని తగ్గించేందుకు నీలం, హిమాయుద్దీన్ వంటి మామిడి రకాలను సాగు చేసుకోవాలి. చెట్టు కాండం మొదలు నుండి మూడు అడుగుల వరకు బెరడు తీసి ఆ భాగానికి కోల్ టార్ మరియు కిరోసిన్ మిశ్రమాన్ని ఒకటి ఇష్టు రెండు నిష్పత్తిలో లేదా ఇరవై గ్రాముల కార్బారిల్ పొడిని లీటర్ నీటిలో కలిపి రాయటం వల్ల పెద్ద పురుగులు గుడ్లు పెట్టకుండా అడ్డుకోవచ్చు. పురుగులు ఎక్కువగా ఉన్నప్పుడు కాండంపై కాపర్ ఆక్సిక్లోరైడ్ పేస్ట్ను రాయటం మంచిది. పురుగులు రంధ్రాల్లోకి ఒక్కో రంధ్రానికి ఒక్కో సెల్పాన్ మాత్ర వేసి మట్టితో కప్పాలి. లేదా కార్బోప్యూరాన్ త్రీ జీని ఐదు గ్రాముల చొప్పున ప్రతి రంధ్రంలో వేసి బంకమట్టితో కప్పాలి. అంతేకాకుండా గట్టి ఇనుప తీగను పురుగు రంధ్రంలోకి నెమ్మదిగా పంపించి పురుగులను బయటకు లాగి చంపిన తర్వాత ఆ రంధ్రంలోకి లీటర్ నీటికి పది మిల్లీ లీటర్ల డైక్లోరోవాస్ లేదా మోనోక్రోటోఫాస్ఫర్ను కలిపి ఆ ద్రావణాన్ని రంధ్రంలో పోసి బంకమట్టితో కప్పటం ద్వారా ఈ పురుగును సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే మామిడి కాండం తొలుచు పురుగు లార్వా దశలో చెట్టు కాండం లేదా కొమ్మల బెరడులోకి ప్రవేశించి ఎదుగుతున్న చిగుర్లను మరియు బెరడును తినటం ప్రారంభిస్తుంది. దీనివల్ల చెట్టులో నీరు మరియు పోషకాలు సరఫరా కాకపోవటం వల్ల కొమ్మలు వాడిపోవటం, ఎండిపోవటం జరుగుతుంది. వీటి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు చెట్టు బాగా బలహీనంగా మారి కొమ్మలు విరిగిపోతాయి లేదా ప్రధాన కాండం పడిపోతుంది. దీనివల్ల చెట్ల ఆకులు మరియు పండ్ల ఉత్పత్తి ప్రభావితమై దిగుబడి బాగా తగ్గిపోతుంది. ఇక దీని నివారణకు ఎండిపోయిన మరియు బలహీనమైన కొమ్మలను కత్తిరించి తీసివేయాలి. పురుగుల ప్రభావాన్ని తగ్గించేందుకు నీలం, హిమాయుద్దీన్ వంటి మామిడి రకాలను సాగు చేసుకోవాలి. చెట్టు కాండం మొదలు నుండి మూడు అడుగుల వరకు బెరడు తీసి ఆ భాగానికి కోల్ టార్ మరియు కిరోసిన్ మిశ్రమాన్ని ఒకటి ఇష్టు రెండు నిష్పత్తిలో కలిపి రాయటం వల్ల పెద్ద పురుగులు గుడ్లు పెట్టకుండా అడ్డుకోవచ్చు. పురుగులు ఎక్కువగా ఉన్నప్పుడు కాండంపై కాపర్ ఆక్సిక్లోరైడ్ పేస్టు రాయటం మంచిది. ఒక్కో రంధ్రానికి ఒక్క సెల్ఫాస్ మాత్ర వేసి మట్టితో కప్పాలి. కార్బోప్యూరాన్ త్రీ జీని ఐదు గ్రాముల చొప్పున ప్రతి రంధ్రంలో వేసి బంకమట్టితో కప్పాలి. గట్టి ఇనుప తీగను పురుగు రంధ్రంలోకి నెమ్మదిగా పంపి పురుగులను బయటకు లాగి చంపిన తర్వాత ఆ రంధ్రంలోకి లీటర్ నీటికి పది మిల్లీ లీటర్ల డైక్లోరోవాస్ లేదా మోనోక్రోటోఫాస్ఫర్ను కలిపి ఆ ద్రావణాన్ని రంధ్రంలో పోసి బంకమట్టితో కప్పటం ద్వారా ఈ పురుగును సమర్థవంతంగా నివారించవచ్చు.